జై Sree Radhe Krishna. కబంధుడనే ఒక రాక్షసుడు తల మెడ లేకుండా పొట్ట భాగంలోనే ముఖం కలిగి ఒకే ఒక కన్ను కలిగి పెద్ద కోరలుండి నాలుకనెప్పుడు చప్పరిస్తూ పెద్ద భుజములతో చేతులు యోజన దూరం కలిగి అటుగా పోతున్న ఏనుగులు ఎలుగుబంట్లను తన దగ్గరకు తన యోజనం చేతులతో పట్టుకొని దగ్గరికి లాక్కొని భుజిస్తూ జీవిస్తున్నాడు. సీతాదేవి యొక్క వియోగంతో రామలక్ష్మణులు సీతమ్మను వెతుక్కుంటూ వస్తూ ఉండగా కబంధుడు రామలక్ష్మణులను పట్టగా రామలక్ష్మణులు కబంధుడు యొక్క చేతులను ఖండించగా ఆ కబంధుడు ఇలా అడుగుతాడు, మీరెవరు అని అడగగా రాముడు తన వృత్తాంతాన్ని తెలుపగా, నేను అందగాడిననే అహంకారంతో చేసిన పనుల వల్ల ఈ విధంగా శాపాన్ని పొంది ఉన్నాను. శ్రీరాముడు అనే అతను వచ్చి తన భుజములను ఖండించినప్పుడు తనకు శాప విమోచనం అవుతుందని చెప్పి ఉన్నారు. మీరు నా పుణ్యం వల్ల వచ్చి ఉన్నారు. నన్ను ఆ గోతిలో పెట్టి నిప్పు పెట్టండి, అప్పుడే నాకు దివ్యజ్ఞానం వచ్చి సీతమ్మ జాడను చెప్పగలుగుతాను అని చెప్పగా శ్రీరాముడు ఆ విధంగానే చేయగా అక్కడి నుంచి ఒక దివ్య పురుషుడు బయటికి రాగా అతను ఇలా చెప్పారు. ఋష్యమూక పర్వతం మీద సుగ్రీవుడనే ఒక ధర్మాత్ముడు ఉన్నాడు. అతను మాటకు కట్టుబడి ఉంటాడు. అతనితో నలుగురు మంత్రులు ఉన్నారు. అన్న ధర్మగా వారు ఋష్యమూక పర్వతం మీద నివసిస్తున్నారు. మీరు వెళ్ళి అతనితో స్నేహం చేయండి. అతను మీకు సీత జాడను కనిపెట్టడంలో సహాయం చేయగలుగుతాడు అని చెప్పెను. జై Sree Radhe Krishna.